దేశ రక్షణకై దేనికైనా సిద్ధం అనుకుంటా అడుగులేసి మురళి ముందుకే సాగినవా.
హైదరాబాద్లో చెందిన జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు కుటుంబ సన్నీళ్లుగా ముగిశాయి.
ఆపరేషన్ సింధూర్ భాగంగా నీవు బయలెల్లి వచ్చినవా పంజాబ్ నుంచెల్లి కాశ్మీరుకు.
మురళీ నాయక్ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. పైడికందాకు చెందిన పవన్ కళ్యాణ్ జవాన్ భౌతిక కాయం వద్ద అంజలి ఘటించారు.
కొడుకు వెళ్ళేది చెప్పాలి తల్లిదండ్రితోని, చెప్తే తట్టుకోలేరు నేను ఒక్కగానొక్కనంటూ.
మురళీ నాయక్ తల్లిదండ్రుల్ని ఓదార్చారు. కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
చివరాగా వీడియో కాల్లో నువ్వు మనసారా మాట్లాడి నిద్రొస్తుందమ్మంటివా తల్లిదండ్రి పైలమని.
వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున 50 లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. వీర జవాన్ కుటుంబానికి 25 లక్షల వ్యక్తిగత సాయం చేస్తానని పవన్ హామీ ఇచ్చారు.
రైల్వే ఉద్యోగం ఇచ్చినా రైల్వే ఉద్యోగానికి పోలేదు, కేవలం దేశం కోసం పనిచేస్తాను, నేను దేశం కోసం చచ్చిపోతాను ఆ కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. కానీ దురదృష్టవశాత్తు చాలా చిన్న వయసులో 23 ఏళ్ల వయసులో తన ప్రాణాలని కోల్పోవాల్సి వచ్చింది.
మురళీ నాయక్ భౌతిక కాయం వద్ద మంత్రి లోకేష్ అంజలి ఘటించారు.
అయ్యో సత్యసాయి జిల్లా కల్లి తాండా, అయ్యో సత్యసాయి జిల్లా కల్లి తాండా నేడు జనసంద్రమైపాయనే జాతీయ జెండాలు చూడయన్నా.
మురళీ నాయక్ తల్లిదండ్రులను లోకేష్ ఓదార్చారు. జవాన్ పార్థివ దేహం వద్ద నివాళులు అర్పించి సెల్యూట్ చేశారు. వీర జవాన్ అంత్యక్రియార్థంలో పాల్గొన్న లోకేష్ మురళీ నాయక్ పరామర్శించారు.
కనుసూపు మేరంత కాకి బట్టలతోని కన్నిట నిండినదే, నిన్ను చూడ ప్రముఖులందరొచ్చెనే.
కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని లోకేష్ భరోసా ఇచ్చారు.
ఓ నవయువ సైనిక మీ సేవ కరువిక అనుకుంటా జనము అంటే నీ తల్లిదండ్రి చూడయన్నా.
ఆర్థిక భారం మీద 50 లక్షల రూపాయలు, దాంతోపాటు 5 ఎకరాల భూమి, ఇల్లు 280 లక్షల బంగారు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది.
తన ఎత్తు ఎదిగిన తనయుడి తనువును ముద్దాడ తీరు చూడు వీరమాత విలపి.
అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే బాగుంటుంది అని అడిగారు. కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు, ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది.
భారత్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో ఎల్ఓసి కాడయన్నా కాల్పులు ఇరు దేశ పోరాటము.
మురళీ నాయక్ స్మారక చిహ్నం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లా కేంద్రంలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేయనుంది. మురళీ నాయక్ కుటుంబానికి 5 ఎకరాలతో పాటు 300 గజాల ఇంటి స్థలం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వనుంది.
ప్రాణత్యాగమైన వరకు వరుడే లేదు పాకిస్తానీయులను పారాదోల పట్టిన కన్ను చేత. దాదాపు 14 నుండి 20 మందిని నీవు శత్రువుల మట్టు పెట్టి నడుముకు బుల్లెట్ల షేరు కట్టి శత్రువుల రక్తాన్ని చూసి భరతమాత నుదుట తిలకాన్ని దిద్దినవా గర్వంగా సెల్యూట్.
మురళీ నాయక్ గారు పెళ్లి చేసుకోపోవడానికి గల కారణం ఏంటో తెలిస్తే మీలో ప్రతి ఒక్కరికి మతిపోవాల్సిందే. అయితే ఒకరోజు మురళీ గారి అమ్మ మురళి వయసులో ఉన్న వాళ్ళంతా పెళ్లి చేసుకుంటున్నారు, నువ్వు కూడా పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పిందంట. మురళి గారు నవ్వుతూ, అమ్మ నేను పెళ్లి చేసుకోలేక కాదు, నేను ఒక ఆర్మీని, నేను యుద్ధంలో ఎప్పుడు జీవిస్తాను ఎప్పుడు మరణిస్తాను నాకే తెలీదు, కాబట్టి నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి బాధపడకూడదని మురళీ నాయక్ పెళ్లి చేసుకోను అని చెప్పాడంట.